సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని 137వ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే పురస్కరించుకొని స్థానిక బస్టాండ్ ప్రక్కన సిఐటియు జిల్లా సహాయ అధికారి ఎం మైపాల్ ఆధ్వర్యంలో జెండా వందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు Zaheerabad CITU committee member T Rajesh మరియు పీజీ మల్లేష్ మండల్ సిఐటియు అధ్యక్షులు వి రాజు మరియు ఉపాధ్యక్షులు బి.రాబోట్, టి. సంజీవ్ మరియు మండల్ అంగన్వాడీ అధ్యక్షులు ఎన్ గౌరమ్మ మరియు జి. అమృతమ్మ అదేవిధంగా జి. సంతోషమ్మ, సులోచన, లక్ష్మి అదేవిధంగా గ్రామపంచాయతీ పరిశుద్ధ కార్మికులు వి.వెంకట్ ఎండి నూరు. పరిశుద్ధ కార్మిక మహిళలు డి. జగ్గమ్మ, ఎస్. చిట్టెమ్మ, వి. పుష్య, పి. మున్నమ్మ, బి. రత్నమ్మ. గ్రామ పంచాయతీ పరిశుద్ధ కార్మికులు స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది.
జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ జిందాబాద్.
కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ జిందాబాద్. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను,
సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం.
జిందాబాద్
జిందాబాద్. సిఐటియు జిందాబాద్.
జిందాబాద్